ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భద్రతా భరోసా వచ్చిందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. పెట్టుబడిదారులను ఆహ్వానించేలా ఒక సానుకూల వాతావరణం ఏర్పడిందన్నారు. సచివాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అనగాని తెదేపా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీ భరత్ మీడియాతో మాట్లాడారు. అనగాని మాట్లాడారు. సింహాచలం పంచగ్రామాల సమస్య కూడా త్వరలోనే పరిష్కారం కాబోతుందన్నారు. దాదాపు ఐదు వందల ఎకరాల భూమిని ప్రత్యామ్నాయంగా ఇచ్చి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్లను రెగ్యులరైజ్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నాం. గతంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో జీవో నంబర్ రెండు వందల ఇరవై ఐదు ఇచ్చాం. ఎంత భూమి ఆక్రమణకు గురైందో దాని సమానంగా భూమి ఇచ్చేందుకు ఆనాడు నిర్ణయించారు. జీవో రాగానే కొంతమంది కోర్టుకు వెళ్లారు. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేకపోయింది. సుమారు పన్నెండు వేల నూట నలభై తొమ్మిది కుటుంబాలకు న్యాయం చేయాలనే ఆలోచన కూడా వైకాపా ప్రభుత్వం చేయలేకపోయిందన్నారు. సింహాచలం భూముల్ని ఆక్రమించి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్లను నిర్మించుకున్నారు. వాటి క్రమబద్ధీకరణకు గతంలోని ప్రయత్నాలు చేశాం. ఇప్పుడు సీఎం చంద్రబాబు నిర్ణయం మేరకు నాలుగు వందల ఇరవై ఎకరాలకు బదులుగా ఆరు వందల పది ఎకరాలు సమాన రిజిస్ట్రేషన్ విలువతో సింహాచలం దేవస్థానానికి బదలాయించాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. దీని రిజిస్ట్రేషన్ విలువ ఐదు వేల మూడు వందల కోట్ల వరకు ఉంది. పేద గంట్యాడ, గాజువాక తదితర ప్రాంతాల్లో సింహాచలం దేవస్థానానికి ఆరు వందల పది ఎకరాల భూమి ఇస్తున్నామన్నారు. దేవస్థానానికి చందనం చెట్లను పెంచేందుకు అవకాశం ఉన్న చోట భూమి ఇస్తున్నామన్నారు.
గత ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించలేదు, ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాపర్ కన్వెన్స్ డీడీ ఇవ్వలేదు, ఎలినేషన్ రైట్స్ ఇవ్వలేదు. దానిపైన కూడా మా ఎమ్మెల్యే అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో రిక్వెస్ట్ చేయడం జరిగింది. మొన్న క్యాబినెట్లో కూడా ఏదైతే మేము డిస్కస్ చేశామో జీరో నుంచి వన్ ఫిఫ్టీ యార్డ్స్ ఉన్నాయి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తా ఉన్నాము, వన్ ఫిఫ్టీ యార్డ్స్ నుంచి త్రీ హండ్రెడ్ ఉన్నటువంటి వాటికి పదిహేను శాతం ఏదైతే ఇస్తానో దాని ప్రకారంగా ఇది కూడా చేయాలి. కాకపోతే వీటికి మాత్రం ఇప్పుడు నుంచి రెండు సంవత్సరాలు కాకుండా రెండు వేల పదహారు పదిహేడులో ఇచ్చారు కాబట్టి ఆ డేట్ మీదనే వారికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి వీరందరూ కోరటం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. నిజంగా విశాఖపట్నం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, ఎందుకంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల మీద ప్రేమ ఉంది. కాకపోతే ఇచ్చిన హామీలు కూడా ఎప్పుడు కూడా గవర్నమెంట్ మారినా కూడా గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు కొన్ని సానుకూలంగా స్పందించారు. అప్పుడు రెండు వేల పదిహేడులో మేము ఇచ్చినటువంటి పట్టాలని కూడా కన్వెన్స్ డీడ్ టూ ఇయర్స్లో ఇవ్వాలి అని చెప్పి రాసి ఉన్నప్పటికి కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. అందుకనే ఇప్పుడు రాగానే ఎమ్మెల్యేల కోరిక మేరకు ఆ డెబ్బై వేల పట్టాలు ఏదైనా అందరికి కూడా ఇమ్మీడియట్ అంటే ఓల్డ్ డేటెడ్ కిందనే ఆ రోజు నుంచి ఎఫెక్ట్ అయ్యే విధంగానే ఆల్ రైట్స్ ఇచ్చే విధంగా కూడా చూస్తూ ఉన్నారు. అలాగే యుఎల్సీ కూడా ముఖ్యంగా, ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య, యుఎస్సి యుఎల్సీలో ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ ఏదన్నా ఆక్యుపై అయ్యి ఉన్నా అవన్నీ చేసినా కూడా అది పిఓటీ యాక్ట్ కింద వచ్చి టెన్ ఇయర్స్ ఆఫ్ ఎలిమినేషన్కి వస్తూ ఉంటుంది. కానీ ఈరోజు కూడా అది కూడా డిస్కషన్ రావటం, దాన్ని కూడా టూ ఇయర్స్ టైం పీరియడ్ పెట్టి అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకొచ్చి ఎక్కడ సమస్యలు ఎందుకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తక్కువగా చేసి పరిష్కారం అనేది శీఘ్రంగా ఉండే విధంగా అన్నీ కూడా ప్రణాళిక చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. అలాగే ముఖ్యంగా గాజువాక ప్రాంతం వాళ్ళు కూడా ఏది గతంలో త్రీ జీరో వన్ జీవో ఇచ్చారో అది రెండు వేల పద్దెనిమిది నుంచి అది నడుస్తున్నటువంటి ఇష్యూ. ఎలక్షన్ ముందు హడావిడిగా వీరు కూడా ఆరు నెలల ముందు చెప్పారు, కానీ అది పూర్తిగా కంప్లీట్ అవ్వనట్టు పరిస్థితి.
కొన్ని సంవత్సరాలుగా విశాఖపట్నం ప్రాంతంలో సింహాచలం దేవస్థానం సంబంధించి ఆ ఎంక్రోచ్ అయినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో సుమారు నాలుగు వందల ఇరవై ఎకరాలు పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులు నిర్మాణం చేసుకొని ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నటువంటి వారి కోసం ఒక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగిందండి. అయితే ఈ పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లులు ఏవైతే ఇల్లు రూపంలో స్ట్రక్చరల్ ఎన్క్రోచ్మెంట్స్ అంటాం, నిర్మాణం చేసుకొని ఉన్నటువంటి వారికి వారికి రెగ్యులైజ్ చేస్తూ మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అయితే నిర్ణయం తీసుకోవడానికి మ్యాటర్ సబ్జుడిస్లో ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి కోర్టులో ఉంది. గతంలో కూడా మేము రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిదిలో G O number two twenty nine ఇచ్చాం. Two twenty two twenty nine ఇచ్చినప్పుడు ఈ ఎంతైతే ల్యాండ్ ఆక్యుపై అయ్యి ఉందో అంటే సుమారు నాలుగు వందల ఇరవై ఎకరాలు, దానికి ఈక్వల్ ఎక్స్టెంట్ ల్యాండ్ ఇవ్వడానికి అలాగే రెగ్యులైజేషన్ ఏదైతే రేట్లు ఫిక్స్ చేశారో ఆ రెగ్యులైజ్ చేసినటువంటి అమౌంట్ని దేవస్థానానికి ఇవ్వడానికి కోసం ఆ రోజు ఆ జీవో తీసుకురావడం జరిగింది.